మూడు నెలలు పోయి రాకపోయా అంటే మూడు రోజులు కూడా ఉండా అని ఇంటికి వచ్చింది. మా బ్రో మనందరం కలిసి Hospital మీద కేసు పెడదాం, కేసు పెడదాం. జాను జాను
ఉమ్. ఏమైంది?
ఏం ఫోన్
ఆ?
పిలిస్తే వినపడతలేదా?
అడవన్నాడు కానీ నేను మాట్లాడలే కానీ చెప్పు.
మామిడికాయ రేపు
ఎందుకు?
తినబుద్ధి అవుతుంది. ఎందుకు?
ఆ నాకు ఆ నాకు ఏ ప- లేవు
ఏ పే తేపో అగా పోయే
లేవంటే లేవు
తే తే నువ్వు వాళ్ళు ఉన్నాయి కదా మూడు ఉన్నాయి.
లేవు.
నాకు చిన్నది అవి రెండు నువ్వు తిను, చిన్నది నాకు.
అసలు నేను తినచ్చా?
అబ్బో తినుకుంటున్నా తినచ్చు అంటున్నావు ఏంటి?
ఏడా గింత తెచ్చినావు?
కత్తి ఇస్తారు, కత్తి పొట్టి
పొట్టు ఇస్తుందా?
కడకరా పోయి ఇక.
A few moments later.
తీ పాట.
కాదు, నాకు ఒక డౌటు. నువ్వు మీ ఇంటికాడ ఉంటా అని మూడు నెలలు ఉంటా అని మళ్ళీ మూడు రోజులకి మూడు రోజులు అనగా ఇప్పుడు వచ్చినది ఏంది?
ఉండబుద్ధి కాలే వచ్చిన.
ఎందుకుంటే బుద్ధిగా రేపు ఇక్కడ ఏంటి డెలివరీ రాకముందుకు ఏమన్నావు?
పోతా అన్న. ఐదు నెలలు ఉంటా అన్న.
మరి ఎందుకు వచ్చినావు?
అది ఉండబుద్ధి అయితలే.
ఎందుకు ఉండబుద్ధి అవుతులే?
ఆ, ఉండబుద్ధి అయితలే అని వచ్చిన.
అది రీజన్ కాదు, ఏమో రీజన్ చెప్పు.
ఏముంది ఇంకా?
అద్దు అద్దు ఏమో కానీ రీజన్ ఏముంది చెప్పు.
ఏం లేదు.
అదే రీజన్ చెప్పు ఏంటిదే కానీ.
ఏం లేదే.
కాదు, నువ్వేమన్నావు స్టార్టింగ్లో?
ఆ, ఏమన్నా?
ఏమన్నావు? డెలివరీ కాకుండా ముందే పొద్దులు ఇంకా వాళ్ళే కూడా నీకు అప్పుడు ఏమన్నావు? మా ఇంటికి పోతా ఐదు నెలలు ఉంటా, మళ్ళీ నువ్వు నాకు ఫోన్ చేసి రా ఇంకెప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అంటే మంచిగా ఉండేది, ముందే చెప్తున్నా నేను ఒక్కసారైనా పోలేను మా ఇంటికి, నువ్వు ఫస్ట్ బేబీకి కూడా గట్టినే రమ్మన్నావు అంటే నేను ఈసారి రమ్మని తీయు అని అన్నా.
పోతా అన్న. ఆ,
అన్నాకేమన్నావు? సరే అని అన్నావు.
ఆ.
మళ్ళీ తర్వాత అడిగినాక మళ్ళీ ఎందుకు రావుదే నేను అత్త నేను అత్త నన్ను వేసుకొని నన్ను వేసుకొని ఎందుకన్నా? ఏదో కారణం ఉన్నది, ఏదో కారణం ఉన్నది. నవ్వుతున్నావు అంటే ఏదో కారణం ఉన్నది, నాకు తెలుసు, నాకు తెలుసు.
ఏ నువ్వు అట్లా మాట్లాడితే నవ్వుతుంది మరి.
లేదు నాకు తెలుసు, చెప్పు. నవ్వినావు అంటే ఏదో కారణం ఉన్నది, చెప్పు చెప్పు ఏంటిది?
లేదు మమ్మ, లేదు. నాకు ఆడ ఉండబుద్ధి కాలే అందుకే వచ్చిన.
అబ్బా ఏ చెప్పు చెప్పు చెప్పు.
నిజంగా
వాడు ఎడుతున్నాడు
పెడుతున్నాడు. ఉండబుద్ధి కాలే అని వచ్చిన.
ఉయ్యాలు అంతే ఎవరు తీసుకురాకు.
మా ప్లాను ఏమో ఉన్నదే నాకు తెలిసినంతవరకు. సాధారణంగా నువ్వు రావు. ఉమ్? మీ అమ్మ వాళ్ళు మీ నాన్న వాళ్ళు ఏమన్నా అంటే నచ్చుతావు, కానీ నువ్వు అది చెప్పు ఎందుకు వచ్చినా అంటే చెప్తలేవు. ఏందో అది నాకు తెలుస్తలేదు కానీ.
ఏం కారణం ఉంది పాపం,
ఉమ్?
ఏం కారణం లేదు. లేవా కూర్చుంటా. బొమ్మ కావాలి నీకు?
చెప్పు చెప్పు, ఏదో కారణం ఉన్నది చెప్పు. అద్దిగా నేనేమన్నా నేనేమన్నా ఇగో మరి ఇక నేను నాకెట్లా డౌట్ వస్తుందంటే, నువ్వు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉన్నప్పుడు మా ఇంటికి పోతా, ఒక్క నెల నుంచి లేవు, రెండు నెలల నుంచి లేవు, మూడు నెలల నుంచి లేవు.
ఏం కారణం
జాన్ బాబు అప్పుడు ఐదు నెలలు ఉంటా అనుకున్నా, ఈయనకన్నా ఐదు నెలలు ఉంటాను అన్నావు. ఆ, ఆ, అది అన్నావు కాబట్టి సరే నేను ఉండాలని పర్మిషన్ ఇచ్చిన.
అన్నా?
ఇచ్చినాక మళ్ళీ ఎందుకు వచ్చినావు? ఎవరు మీ డాడీ వాళ్ళు ఏమైనా గెలికిర్రు నిన్ను?
వాళ్ళు నన్ను ఏమంటారే?
ఉమ్. మరి ఎందుకు వచ్చినావు మరి?
ఎవ్వరేమనలే, నాకే ఆడ మంచిగా అనిపిస్తలేదు అందుకే వచ్చిన.
<laughs> అద్దు అద్దు చెప్పు.
ఏం లే, పిల్లల కాడ ఉంటే జ్వరాలు వస్తున్నాయి, మళ్ళీ దగ్గులు అవుతుంది జాహ్నవి పాపకి.
పాలి పాలి ఏమి?
అమ్మమ్మ తాతయ్య అందరు ఎత్తుకునుడే.
ఉమ్, చెప్పు చెప్పు ఇక చెప్పు, రీజన్ చెప్పు. ఏం ఆ, చెప్పినావు నా సగం నోరు జారు నువ్వు. ఆ, ఆ, చెప్పు.
నోరు జారలేనే, వాళ్ళ కాడ ఉంటే పడతలేదు, జ్వరం వస్తుంది, దగ్గులు ఎత్తుంది, జాహ్నవి పాప అటు ఇటు ఉరుకుతుంది.
ఏ. ఉమ్. నాకేమనిపించిందంటే ఇక్కడ ఉన్నాను అనుకో, మా నాన్న వాళ్ళే ఈ పిల్లలకు జ్వరం వచ్చింది అనుకో, మా నాన్న వాళ్ళే పెట్టుకుంటారు పైసలు, మా నాన్న వాళ్ళే పెట్టుకుంటారు పైసలు.
అంత లేదు, అంత సీన్ లేదు.
అంతే అంతే అద్దు నాకు అనిపించింది,
అబ్బో నన్ను నీకు అనిపిస్తే అయిపోతుందా?
నాకు అనిపించింది ఆ- అ- అప్పుడే అంటే అనుకున్నా, తర్వాత ఎందుకు తీ అనిపించింది. అదే కదా.
ఏచి కాదు మమ్మ, అట్లా కాదు.
ఆ, ఆ.
మొన్ననే గంత పెద్ద ప్రాబ్లం అయిందిగా, మళ్ళీ ఆడుంటే ఏమన్నా
ఏమన్నా
ఏమన్నా అవుతుంది ఏమో అని భయంతో ఈడికి వచ్చిన ఇక.
ఆ. అంటే అక్కడ అక్కడ ఉండాలని నీకు ఇంట్రెస్ట్ ఉంది.
ఉంది, రావాలని అస్సలకే లేదు వీడికి.
నేను ఏమనుకున్నా చెప్పన్నా, మంచిగా మూడు నెలల దాకా అటే ఉంటావు, నాకు ఒక బాధ పోతుంది అనుకున్నా.
ఎందుకు అంత బాధపడ?
ఎగ్జాక్ట్గా ట్వంటీ డేస్ ఉన్నావుగా.
అవును, ఇక్కడ ఐదు రోజులున్నా
ఆ? ఐదు రోజులు ఉన్నావు, పురుడు కాడనే ఉన్నాము. జబ్బేమి కొట్టు, పురుడు కాడనే ఉన్నాము, మళ్ళీ ఇటు వచ్చినాం.
పురుడు కూడా చేసుకోలే, ఏం చేస్తాం
ఉమ్. అంతే కదా. ఆ?
అంతే కదా. అంటే
మీ డాడీ వాళ్ళకి ఏడో పైసలు ఖర్చు అవుతాయి అని వచ్చినావు.
ఏ చీ అట్లా కాదు మమ్మ, ఎందుకు వాళ్ళు పెట్టుకోరా, మా పెట్టుకుంటారు.
ఉమ్, పెట్టుకుంటారు.
పెట్టుకున్నట్టే ఎత్తున్నావు
మస్తు పెట్టుకుంటారు కానీ
పెట్టుకుంటారు మరి.
ఇంకా ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా?
ఇంకా లేదే లేదే పాపం ఏం లేదు, పాపం ఏం లేదు,
చెప్పు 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 చెప్పు.
ఏ ఏం లేదే. మా అమ్మ ఇంటికాడనే ఉంటుంది, మా తమ్ముడు గాడు కూడా ఇంటికాడనే ఉంటుండు. మా డాడీ ఒక్కడే పనికిపోతుండు, మా డాడీ ఒక్కడే పనికిపోతుండు. ఆయన ఒక్కనితో ఇల్లు గడుస్తలేదు మరి. మళ్ళీ నేనుండే పిల్లలుండే ఎట్లుంటది చెప్పు.
చూసినావా?
అమ్మో వీడియోనా?
ఇది కావాలి ఎందుకంటే
అంత ఎట్లున్నా నేను పిసపిస్తున్నా, అంత ఎట్లున్నా నేను పిసపిస్తున్నా.
పిస పిసున్నా మంచి మంచిగా ఉన్నా చెడ్డ చెడ్డ ఉన్నా వాళ్ళు మంచిగా ఆదరిస్తారు. కానీ నేను నేను అనుకున్నా జాను నాతో గొడవ పెట్టుకున్నది, నేను ఐదారు నెలలు కన్ఫర్మ్ ఉంటా, ఐదారు నెలలు కన్ఫర్మ్ ఉంటా అంటే పర్మిషన్ ఇచ్చిన. పర్మిషన్ ఇస్తే సరే అన్నది. తర్వాత ఇంక ప్రాబ్లం అయినాక కానీ డైరెక్ట్ పోదాం పా, నేను ఉండా నేను ఉండా నాకు ఉండ బుద్ధి అయితే లేదు ఎందుకు చెప్పు అని అన్న. నాకు ఇక్కడ ఉండ బుద్ధి అయితే లేదు, నేను ఉండా, నాకు అవసరం లేదు ఉండా అని అంటే ఎందుకు ఉండా అంటుంది అబ్బా, ఎవరన్నా ఏమన్నా అన్నారా లేదంటే దీన్ని ఏమన్నా గెలికిర్రా అనుకున్నా. కానీ అసలు కారణం ఇది. ఇట్లా నేనేమనుకున్నా అంటే మా అమ్మకు వాళ్ళకు ఏదైనా వీళ్ళకి ఫీవర్ వచ్చింది అనుకో, వాళ్ళ పెట్టాలి, మా అమ్మ వాళ్ళ పెట్టాలి. ఇక్కడ ఉంటే నాకు అనిపించింది అంటున్నానే.
పెట్టే కాడ ఏం భయం లేదు, కానీ పెట్టే కాడ భయం లేదు, కానీ అది పెట్టాలంటే వాళ్ళ కాడ ఉండాలి. మళ్ళీ
చూసినావా? ఇదే ఇదే మాట, ఇదే నాకు తెలుసు.
కాదు అట్లా కాదు, పెట్టడానికి భయపడరు కానీ చేతిలో ఉండాలి కదా,
పెట్టడానికి భయపడరు, పెట్టాలంటే భయపడతారు.
పైసలు ఉండాలి.
పెట్టాలంటే పైసలు ఉండాలి కదా, బట్ ఆ పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? వీళ్ళ అమ్మ పనికి పోతే వస్తాయి అంతే కదా.
పనికి పోతే వస్తాయి
మా నేను ఇంటికాడ అనుకో, పాప మా అమ్మ నాతో పాటు ఉంటుంది, పని
అంతే, పోతుంది పోతుంది.
పోదు, ఆ పని పోతుంది.
ఆయ్ పని పోతుంది అంటున్నా.
అదే మా ఆయన ఇంటికి అనుకో, మా అమ్మ పని చేసుకుంటుంది, వాళ్ళు మంచిగా ఉంటారు అని, అంతేనా?
మళ్ళీ వాళ్ళకి చిట్టీలు ఉన్నాయి కానీ, మళ్ళీ వాళ్ళకి చిట్టీలు ఉన్నాయి కానీ
కానీ ఈ విషయం చిట్ మెయిన్ పాయింట్ చిట్టీల కోసము, అంతేనా?
నెలకు నలభై యాభై వేలు కట్టాల సంఘం అని అదని ఇవని అన్నీ యాభై వేల దాకా వస్తుంది. మా డాడీ ఒక్కడే చేస్తే ఏమొస్తుంది, ఇంట్లో ఖర్చులకే సరిపోతుంది. అందుకనే ఉండొచ్చిన ఇక.
ఇది చూసిన బిడ్డలు బిడ్డల తెలివి ఇట్లుంటుంది, కొడుకుల తెలివి అట్లుంటుంది.
అమ్మో బిడ్డల తెలివి నా లెక్క ఆలోచించేటోళ్ళు చాలా మంది లేరు తీ. అందరు తల్లిగారి ఇంటికాడ ఉంటా అని ఉండొస్తారు.
నువ్వు అట్లా కాబట్టి ఇట్లా నువ్వు
నా లెక్క ఒక కొంతమంది ఉంటారు అంతే ఇక.
ఇగో ఈ విషయంలో అయితే నేను తీసుకురాలి జానును. పోయినసారి అంటే నన్ను మస్తు తిట్టిర్రు, బ్రో ఎందుకు తీసుకొచ్చినావు బ్రో, మూడు నెలలు ఇంటికాడ మీ అత్తారింటికన్నా ఉండాలి, తల్లిగారింటికన్నా ఉండాలి, నీకేం ఆగుతలేదా, నీకేం పని పాట లేదా, ఎందుకు తీసుకొచ్చుకున్నావు, జానకి ఎందుకు వచ్చినావు, నువ్వు కూడా కొంచెమైనా తెలివి ఉందా అనుకుంటే పోయినసారి నన్ను తిట్టిర్రు. అదే విషయంలో ఇప్పుడు దీని మనసులో ఏముంది, ఎందుకు వచ్చిందని నాకు కూడా అర్థం కాలే. ఇప్పుడు బయటపడ్డది, ఇందుకోసం వచ్చిందంట.
అయినా మళ్ళా
లేదంటే జన్మలో రాకపోతుండే.
కాదు, అయినా అక్కడ జాహ్నవి పాప అక్కడిక్కడ ఉరుకుతుంది, కింద పడుతుంది. ఇక్కడ అయితే మనం అందరం ఉంటాం కాబట్టి అట్లా అని అది కూడా ఆలోచించిన ఇక.
అది మెయిన్ రీజన్ అంట. ఇంకోటి ఏంటంటే నేను ఒక విషయం గురించి మాట్లాడదా.
మళ్ళా మాకు వీడియోలు కూడా తీయడానికి ఇక్కడ కూడా ఆలోచించిన ఇక.
అబ్బో అక్కడ ఆలోచించి ఇక్కడ ఆలోచించిందంట. ఆలోచన అంతా అక్కడిది కానీ ఇక్కడ చెప్తుంది అంతే. ఇక అది ఇక నువ్వు వర్రకు
కాదు ఇప్పుడు కాదు, సరే నేను అక్కడ ఉంటే నీ వీడియోలు నడుస్తాయా చెప్పు?
ఎందుకు నడివి
నేను లేకుండా వీడియోలు తీస్తావా?
నడిపించుకుంటా నేను ఎట్లా ఒక తీరు.
అబ్బో
సరే ఇప్పుడు నేనైతే హాస్పిటల్ గురించి ఒక విషయం మాట్లాడతా, కేసు పెట్టాలని. మూడు నెలలు పోయి రాకపోయా అంటే మూడు రోజులు కూడా ఉండా అని ఇంటికి వచ్చింది. ఇక ఏం చేద్దాము, మూడు నెలలు పోతా, నాలుగు నెలలు పోతా, ఐదు నెలలు పోతా అని ఫస్ట్ అని తర్వాత మూడు రోజులకి ఇంటికి వచ్చింది. ఇక మొన్న మా బాబు హాస్పిటల్ విషయంలో చాలా అంటే చాలామంది కామెంట్ చేసిర్రు, అవును బ్రో ఛార్జెస్ ఎక్కువ తీసుకుంటారు, ఫీజు ఎక్కువ తీసుకుంటారు, అమౌంట్ చాలా అడుగుతారు, అడిగిన కొద్ది అడుగుతారు, అడిగిన కొద్ది అడుగుతారు, హాస్పిటల్ వేస్ట్ బ్రో, ఉండుండాలకి రాళ్ళకు పోవద్దు బ్రో అనుకుంటా చాలామంది కామెంట్ చేసిర్రు. ఇంకా కొంతమంది అయితే బ్రో అక్కడికి ఎందుకు వెళ్ళిర్రు బ్రో, నీలోఫర్ హాస్పిటల్ వెళ్ళండి, గవర్నమెంట్ హాస్పిటలే అది చాలా
డెవలప్ అయింది, ఇప్పుడు చాలా మంచిగా చేస్తున్నారు, అందులో బాగా కేర్ చేస్తున్నారు అని అన్నారు.
కామెంట్ చేసిర్రు. అప్పుడు మాకు తెలియదు, ఫస్ట్ టైం అయినా నేను నీలోఫర్ అనే హాస్పిటల్ అంటే అందులోకి వెళ్ళినాక హాస్పిటల్కి వెళ్ళినాక ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం నా ఫోన్ ఇలా వలిగింది, ఏం చేద్దాం మరి తీసేటోళ్ళు లేక. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం నీలోఫర్ అనే హాస్పిటల్ అయితే నేను విన్నాను అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ అందరికీ నేను ఒకటే చెప్పడం అయితే మర్చిపోయినా. మెయిన్ పాయింట్ ఏంటంటే మేము హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాకు మమ్మీ ఉంటుంది, రాధ మమ్మీ, దేవుని మమ్మీ అన్నట్టు. మా అమ్మ వాళ్ళ అక్క, ఆమె దేవుని పేరు మీదనే ఉంది, పెళ్ళి చేసుకోలేదు చిన్నప్పటి నుంచి వెళ్ళి దేవుని పేరు మీద ఉంది. మాకు ఎలాంటి ప్రాబ్లం అయినా మేము ఆ మమ్మీ దగ్గర అల్లు పట్టించుకుంటామన్నమాట. మమ్మీ దగ్గర అల్లు పట్టించుకుంటామన్నమాట. అల్లు పట్టించుకుంటే మా కొడుకు విషయంలో ఇట్లా అల్లు పట్టించుకున్నాము మమ్మీ ఇట్లా ఇట్లా ప్రాబ్లం అంటారు అని అడిగితే అల్లు పట్టి చెప్పింది ఏం ప్రాబ్లం లేదు అనుకున్న చిన్న ప్రాబ్లమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ మమ్మీ చెప్పింది ఏంటంటే, జాను వాళ్ళ అక్క చెప్పింది మహేందర్ రెడ్డి హాస్పిటల్ తీసుకెళ్తాము మాకు తెలిసిన వాళ్ళే అని అంటే, ఆ హాస్పిటల్ నేను పడితే మహేందర్ రెడ్డి హాస్పిటల్కే తీసుకెళ్ళండి, ఏ హాస్పిటల్ వద్దు మహేందర్ రెడ్డి హాస్పిటల్ తీసుకెళ్తే తక్కువ అవుతుంది అని అన్నారు. సో ఏంటంటే వీళ్ళు ఆ హాస్పిటల్ తీసుకెళ్ళలేరు, ఎందుకంటే వాళ్ళు మేమైతే నమ్మినాము, వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు నమ్ముతురు వాళ్ళు, మీ అమ్మ వాళ్ళు ఇప్పుడు నమ్ముతురు వాళ్ళు.
నేనా?
డైరెక్ట్ ఏం చేసిందంటే మహేందర్ రెడ్డి హాస్పిటల్ తీసుకోరు తగ్గుతుంది, ఎగ్దమ్ ఉంటుంది, మంచిగా ఉంటాడు అని అంటే వీళ్ళు వినకుండా, వీళ్ళ అమ్మ వాళ్ళు వినకుండా హాస్పిటల్ తీసుకెళ్ళారు. మళ్ళీ ఆఖరికి వస్తే ఎక్కడికైనా మళ్ళీ మహేందర్ రెడ్డి హాస్పిటల్కే పోయినాము, మహేందర్ రెడ్డి హాస్పిటల్నే తగ్గింది.
ఫస్ట్
మేమైతే ఫస్ట్ మా మమ్మీ అల్లు పట్టినప్పుడే అటు పోతే అయిపోవు, మాకైతే పెద్ద ప్రాబ్లం కాకపోతుండే, అన్ని పైసలు మునగపోతుండే. ఇక మీకు ఇట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే మా మమ్మీ అల్లు పడుతుంది, మా మమ్మీ దగ్గర పట్టించుకోండి. ఎందుకంటే నేను పడ్డ ప్రాబ్లమ్స్ మీకు కూడా రావద్దు కదా. చాలామంది కూడా అంటారు బ్రో మీ మమ్మీ నెంబర్ పెట్టండి, నా మమ్మీ నెంబర్ పెట్టండి అని. మా మమ్మీ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే స్క్రీన్ మీద కూడా పెడతాను, అల్లు పట్టించుకోండి. ఇక మా మమ్మీ అయితే అల్లు పట్టడానికి అయితే ఎన్నో కొన్ని మనీ తీసుకుంటుంది, ఎందుకంటే నార్మల్గా అయితే ఎవరు చెప్పరు కదా. హాస్పిటల్లో వెళ్ళిన దానికన్నా ఇది ఎక్కువ అయితే కాదు. అంటే మా నమ్మకం ఏంటంటే పట్టించుకోండి అని అనుకుంటున్నా. మీకు అన్నీ మంచిగా జరుగుతాయి, అన్ని శుభాలు జరుగుతాయి. మాకైతే పూర్తి నమ్మకమైంది. మేము ప్రతి ఒక్క విషయము అల్లు పట్టించుకొని చేస్తాము. మేమైతే అంత మంచిగా నమ్ముతాం అన్నమాట. ఇక మా మమ్మీ నెంబర్కి ఇట్లా మీకు కావాలనుకుంటే ఆ నెంబరు నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో పెడతా, వెళ్ళి అల్లు పట్టించుకోండి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఓకేనా? ఇది దాని ముచ్చట అన్నమాట. నువ్వు నా ఏడుస్తుంటే నేను చెప్తా. సో అయితే ఏమైందంటే బ్రో హాస్పిటల్ మీద నుంచి కేసు పెడదాం, కేసు పెట్టారు బ్రో. ఎందుకంటే మీరు మునుగుతున్నట్టు చాలామంది కూడా మునుగుతుర్రు, మీరు మునుగుతున్నట్టే చాలామంది కూడా మునుగుతున్నారు హాస్పిటల్లో. ఏం లేని ప్రాబ్లాన్ని కూడా పెద్ద చేసి చెప్తుర్రు. బ్రో మనందరం కలిసి హాస్పిటల్ మీద కేసు పెడదాం, అందరం కలిసి హాస్పిటల్ మీద కేసు పెడదాం అని అంటారు. నాకు కూడా అలానే అనిపించింది, కానీ ఎందుకులే అంత మళ్ళీ ఎటు ఎటు తిరుగుతుందో తెలియదు. వాళ్ళు ఏంటంటే రిపోర్ట్స్లో అన్నీ హార్ట్ బీట్ ఎక్కువ ఉన్నదని, అవన్నీ రిపోర్ట్స్లో అయితే అంత ఎక్కువ ఉన్నది, ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్నది, శ్వాసలో ఇబ్బంది ఉన్నది అనుకుంటే రిపోర్ట్స్ అయితే వచ్చినాయి. ఇక వేరే హాస్పిటల్కి వెళ్ళినా కేసులు అయిపోయింటే వెళ్ళినా కూడా ఆ రిపోర్ట్స్ కింద చూస్తే ఏమంటారంటే అవును ప్రాబ్లం ఉంది అని అంటారు. ఎందుకంటే ఇక వాళ్ళకి తెలుసు, మనకేం తెలియదు కదా. నాకు కేసు పెట్ట బుద్ధి అవుతుంది కానీ ఎట్లా పెట్టినా మనది నడవది, ఏం చేద్దాం, ఎందుకంటే రిపోర్ట్స్ అట్లున్నాయి కాబట్టి. దానికంటే ముందు నేను ఒక్కటే చెప్తున్నా, నేను వెళ్ళినా నాకు చురుకంటింది, బట్ మన ఫ్యామిలీకి ఆ చురుకంటది కాబట్టి నేను హాస్పిటల్ గురించి చెప్పిన, ఓకేనా? నేనైతే హాస్పిటల్స్ గురించి చెప్పిన కాబట్టి మీరైతే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఆ హాస్పిటల్స్కి అయితే వెళ్ళకండి, నీలోఫర్ హాస్పిటల్కి అయితే వెళ్ళండి. మెయిన్ పాయింట్గా నీలోఫర్కి వెళ్ళాలని అనిపించకపోతే మహేందర్ రెడ్డి హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఆయన మన పిల్లల్ని తన పిల్లలా చూసుకొని ఏంటి చికిత్స చేస్తున్నాను అన్నమాట. నాకు చాలా అంటే చాలా నచ్చింది. నిజానికి చెప్పాలంటే నాలుగు లక్షలు ఎక్కడ, నా
మూడు వందల యాభై రూపాయలు ఎక్కడ?
చాలా తేడా ఉంది కదా. సో మీరైతే మహేందర్ రెడ్డి హాస్పిటల్కి అయితే వెళ్ళండి. ఇక కేసు విషయం అంటే కేసు విషయము వద్దు. చాలామంది బ్రో కేసు పెట్టండి బ్రో, కేసు పెట్టండి బ్రో, వాళ్ళని వాళ్ళ పని అయిపోవాలి, వాళ్ళది మూత పడిపోవాలి అనుకుంటాను అంటారు. ఇక ఎవరి పాపాన వాళ్ళే పోతారు.
ఏం చేద్దాం, మనం ఇప్పుడు కేసు పెట్టినా కూడా నడవదు. ఎందుకంటే రిపోర్ట్స్లో అట్లా ప్రాబ్లం ఉందనే ఉన్నది కాబట్టి ఇప్పుడు అది చూపించినా కూడా ఇలా ప్రాబ్లం ఉంది, ఆ ప్రా డాక్టర్ ప్రాబ్లం ఉందని చెప్పిర్రు అని అంటారు. ఇక నేనైతే పెట్టదలుచుకోలేను. నేనైతే నాకు చురుకు అంటింది కాబట్టి ఆ చరు ఆ చురుకు మీకు అంటది కాబట్టి ఆ విషయం అయితే మీకు చెప్పాను, షేర్ చేశాను. మీరైతే ఆ హాస్పిటల్కి వెళ్ళకండి, నీలోఫర్ అయినా వెళ్ళండి, లేదంటే మీకు తెలి తెలిసిన డాక్టర్ల దగ్గరికైనా వెళ్ళండి, లేదంటే మహేందర్ రెడ్డి హాస్పిటల్ దగ్గరికైనా వెళ్ళండి, ఎల్బీ నగర్. ఓకేనా? మీకేమైనా ప్రాబ్లమ్స్ గిట్ల ఉంటే మా మమ్మీ దగ్గర అల్లు పట్టించుకొని చూడండి, నమ్మండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి మీకు కూడా. ఎందుకంటే మేమందరం నమ్ముతాం, మాకు ఆల్రెడీ సక్సెస్ అవుతున్నాయి. నేను నమ్మిన, బట్ మా వాళ్ళు జాను వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలియదు కదా అంతగానము, వాళ్ళు నమ్మకుండా డైరెక్ట్ అక్కడ తీసుకెళ్ళారు. ఆఖరికైతే వాళ్ళే నమ్మిర్రు. ఓకేనా? ఇక ఇదైతే హాస్పిటల్ గురించి అయితే చెప్పిన, చెప్పాలనుకున్నా చెప్పేసిన. ఇక జాను విషయం గురించి కూడా చెప్పాలనుకున్నా, ఇక ఉండిరా ఉండిరా అంటే నేను ఉండా, నేను వస్తా వస్తాను అన్నది. తన ప్రాబ్లం ఇదన్నమాట. వాళ్ళ అమ్మ వాళ్ళు వర్క్కి వెళ్ళకపోవడం, ఇది ఉంటే మళ్ళీ అక్కడ ఉంటే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు కదా. సో అందుకే ఇక్కడికి వస్తే బెటర్ కదా, అంత సేఫ్ అవుతుంది కదా, అంత హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో అది వచ్చింది. నేనైతే రమ్మనలేదు, మళ్ళీ నన్ను తిట్టకండి ఎందుకు రమ్మను ఎందుకు రమ్మను అనేది, నేనైతే రమ్మనలేదు. ఓకేనా?